వెల్కమ్ టు తెలుగు బైబిల్ నూట నాలుగవ కీర్తన నా ప్రాణమా ఎహోవాను సన్నతించుము ఎహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు నీవు మహాత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు తెరను పరచినట్టు ఆకాశ విశాలమును నీవు పరచియున్నావు జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు భూమి ఎన్నటికిని కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను దాని మీద అగాధ జలములను నీవు వస్త్రము వలె కప్పితివి కొండలకు పైగా నీళ్లు నిలిచెను నీవు గద్దింపగానే అవి పారిపోయేను నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతములెక్కెను పల్లములకు దిగెను అవి మరలి వచ్చి భూమిని కప్పక ఉండునట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి ఆయన కొండలోయలలో నేటి బుగ్గలను పుట్టించును అవి మన్యములలో పారును అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకొను వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును కొమ్మల నడుమ అవి సునాదము చేయును తన గదులలో నుండి ఆయన కొండలకు నిచ్చును నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది పశువులకు గడ్డిని నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు అందుమూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు ఎహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి అచ్చట పక్షులు తమ గూళ్ళు కట్టుకొను అచ్చట సరళ వృక్షముల పైన కొంగలు నివాసము చేయుచున్నవి గొప్ప కొండలు కొండమేకలకు ఉనికి పట్లు కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించెను సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను నీవు చీకటి కలుగజేయగా రాత్రి అగుచున్నది అప్పుడు అడవి జంతువులన్నీ తిరుగులాడుచున్నవి సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొన జూచుచున్నవి సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గుహలలో పండుకొను సాయంకాలము వరకు పాటుపడి తమ పనులను జరుపుకొనుటకై మనుషులు బయలువెల్లుదురు ఎహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది అదిగో విశాలమైన మహాసముద్రము అందులో లెక్కలేని జలచరములు దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి అందులో ఓడలు నడుచుచున్నవి దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొను నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును నీవు ముఖము మరుగు చేసుకొనగా అవి కలతపడును నీవు వాటి ఊపిరి తీసివేయునప్పుడు అవి ప్రాణములు విడిచి మంటిపాలగును నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును అట్లు నీవు భూతలమును నూతనపరచుచున్నావు ఎహోవా మహిమ నిత్యముండునుగాక ఎహోవా తన క్రియలను చూచి ఆనందించునుగాక ఆయన భూమిని చూడగా అది వణుకును ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును నా జీవితకాలమంతయు నేను ఎహోవాకు కీర్తనలు నేను నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగానుండునుగాక నేను యహోవాయందు సంతోషించెదను పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక భక్తిహీనులు ఇక నుండకపోదురుగాక నా ప్రాణమా ఎహోవాను సన్నతించుము ఎహోవాను బ్లెస్ యూ